హాయ్ అండి, హలో, నమస్తే. అందరూ బాగున్నారు కదండి? అందరూ బాగుండాలని కోరుకుంటున్నానండి. జై శ్రీమన్నారాయణ. Welcome to DD channel. ఈరోజు మన వీడియోలోని చూస్తున్న దృశ్యం ఏమిటంటే, ఇది minitajmahal. ఇది tajmahal మన ఢిల్లీలో ఉంది కదండి. అలాగే ఇది రెండో tajmahal అన్నమాట. ఇది కూడా Shirdiకి దగ్గరలో ఉన్న Aurangabadలో ఉంది. minitajmahal అనే ఇది ఒక మంచి కట్టడం అండి. మన tajmahal ఎలా ఉంటుందో సేమ్ అలాగే ఉంటుంది. కొన్ని వేల ఎకరాల ఆవరణంలో ఈ minitajmahal అనేది నిర్మించడం జరిగినది. మన tajmahal అనేది షాజహాన్ ముంతాజ్ యొక్క ప్రేమకు గుర్తుగా కట్టడం జరిగినది. కానీ ఈ minitajmahal అనేది Aurangabad వాళ్ళ అమ్మ యొక్క సమాధిని ఇందులోని నిక్షిప్తం చేసి అమ్మ మీద యొక్క ప్రేమను ఇందులో ఇమిడి ఉంచి అమ్మకి గుర్తుగా ఈ tajmahal అనేది కట్టడం జరిగినదండి. ఆనాడు అమ్మ యొక్క ప్రేమను చాటాలని చెప్పి minitajmahal అనేది కట్టడం జరిగినది. ఇది Shirdiకి అది చేరువలో ఉంటుంది. మనం Shirdi ఎప్పుడైనా వెళ్ళినప్పుడు అక్కడ నుంచి వెహికల్స్, బస్సెస్ అన్నీ కూడా ఈ Aurangabad వెళ్ళడానికి మనకి ట్రాన్స్పోర్ట్ అవైలబుల్గా ఉంటుందండి. Shirdi ఎప్పుడైనా వెళితే minitajmahal అని ఇదొక వింత ఉంది, చూడడానికి చాలా బాగుంటుంది. ఒకసారి ఎవరైనా వెళ్ళినప్పుడు ఇలా minitajmahal కూడా ఉంటుంది, చూసి దర్శనం చేసుకొని వస్తారని ఈ వీడియో పెట్టడం జరిగినది. ఇది minitajmahal చాలా బాగానే బాగుంటుందండి. అది కట్టడం కూడా పైన అన్ని అంతస్తుల్లో కట్టి అంతా పాలరాతితో కట్టడం జరిగినది. చాలా బాగుంటుంది, అద్భుతంగా. లోపల మన రాజుగారి యొక్క అమ్మగారి సమాధి ఉంటుందండి. ఆ సమాధి నిండా రకరకాల కాయిన్స్, డబ్బులు అవి వేసి చాలా ఎక్కువగా ఉంటుందండి. కింద ఉంటుంది. ఇదే వాళ్ళ అమ్మ యొక్క సమాధి. ఇది ప్రేయసి సమాధి కాదు, వాళ్ళ అమ్మ సమాధి అండి. చాలా అద్భుతం కదండి. రాజుగారు దీన్ని వాళ్ళ అమ్మకి గుర్తుగా కట్టి మనందరికీ కూడా షో చేస్తున్నారంటే చాలా అద్భుతమే. ఈ రోజుల్లో అమ్మను మించిన దైవం లేదు అని చాటి చెప్పడానికి ఇదొక అద్భుతమైన దృశ్యం కదండి. సో మీరు అందరూ కూడా చూసి వస్తారని ఈ వీడియో పెట్టడం జరిగినది. Thank you for watching అండి. అలాగే మా వీడియోని చూస్తున్న ప్రేక్షకులందరూ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే షేర్ చేయండి. ఏవైనా మీరు కామెంట్స్ రూపంలో అనుకుంటే మాకు కామెంట్స్ రూపంలో తెలియజేస్తారని మరీ మరీ కోరుకుంటున్నామండి. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.